హాయ్ అండి, అందరికీ నమస్తే. జ్యేష్ఠ పూర్ణిమ తిథి, శుభముహూర్తం మరియు ఏమి దానం చేయాలి ఈ పౌర్ణమి రోజున, పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత, అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జ్యేష్ఠ పూర్ణిమ పూర్ణిమను హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున చంద్రుడు పూర్తి దశలో ఉంటాడు. ఇంకా దాని చంద్రకాంతి యొక్క అమృతం భూమిపై వర్షం కురిపిస్తుంది. ఈ పవిత్ర తిథుల్లో పూజలు, స్నానం, దానం మరియు జపించడం ద్వారా భక్తులు దేవుని ఆశీర్వాదం పొందుతారని చెబుతారు. జ్యేష్ఠమాసంలో వచ్చే ఈ పౌర్ణిమను వట సావిత్రి పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున మహిళలు తమ భర్తల దీర్ఘాయుస్సు కోసం ఉపవాసం ఉండి మర్రి చెట్టును పూజిస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ తేదీ మరియు శుభముహూర్తం గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠ పూర్ణిమ ఈసారి రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండవ తారీఖున జరుపుకుంటారు. ఈ తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిన ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండున మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాలకు ముగిస్తుంది. సనాతన సంప్రదాయంలో పండుగ రోజును సూర్యోదయం ద్వారా నిర్ణయిస్తారు కాబట్టి ఉదయ తిథి ప్రకారం జ్యేష్ఠ పూర్ణిమను జూన్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటారు. జ్యేష్ఠ పూర్ణిమ యొక్క ప్రాముఖ్యత. జ్యేష్ఠ పూర్ణిమ శుభ సందర్భంగా మర్రి చెట్టుతో పాటు లక్ష్మి మరియు విష్ణువును పూజించే ఆచారం ఉంది. ఈ రోజున సత్యనారాయణ భగవానుని కథను చెప్పడం మరియు బ్రాహ్మణులకు, బో పేదలకు, నిస్సహాయకులకు దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజున స్నానం చేయడం, దానం చేయడం, పూజించడం వల్ల ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుంది. అలాగే విష్ణువు మరియు లక్ష్మీదేవుని ఆశీస్సులతో ఇంట్లో సంపద మరియు ధాన్యాలను ఎప్పుడూ కొరత లేకుండా ఉంటుంది. దీనితో పాటు జ్యేష్ఠ పూర్ణిమను ఆధ్యాత్మిక పురోగతికి కూడా అద్భుతమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున ధ్యానం, మంత్రాలు జపించటం, ఆధ్యాత్మిక గ్రంథాలను అధ్యయనం చేయడం వల్ల ఒక వ్యక్తి జీవితంలో మనస్సుకు శాంతి మరియు ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. జ్యేష్ఠ జ్యేష్ఠ పూర్ణిమ నాడు దానం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠ పూర్ణిమ నాడు అణగారిన, నిస్సహాయ మరియు పేద ప్రజలకు దానం చేయడం చాలా పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే దానం యొక్క ఫలాలు అనేక రెట్లు పెరుగుతాయి. దానం యొక్క ప్రాముఖ్యతను హిందూ మత గ్రంథాలలో వివరంగా వివరించబడి ఉంది. దానం చేసేవారు పాపాల నుండి విముక్తి పొందుతారని మరియు దేవుని ఆశీర్వాదాలు పొందుతారని చెప్పబడింది. దానం గురించి ప్రస్తావిస్తూ అధ్వరణ వేదంలో చెప్పబడింది.
దాన ధర్మత్ పరో ధర్మో భట్నం నేహ విద్యతే అంటే దానం యొక్క మతం కంటే గొప్ప ధర్మం లేదు, మతం లేదు. దేవునికి ఇష్టమైన రోజు అయిన పూర్ణిమ నాడు దానం యొక్క ప్రాముఖ్యత మరియు మరింతగా పెరుగుతుంది. మీ డబ్బు ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే అది మీకు ప్రతిఫలంగా ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఒక పేద వ్యక్తికి దానం చేయడం ద్వారా మీరు అతని జీవితంలో సానుకూల మార్పు తీసుకురావటానికి ప్రయత్నించారు. హిందూ మత గ్రంథాలలో దానాల గురించి చెప్పబడింది. సుక్షేత్ర వాహ్యాద్బీజం సుపాత్రే నిక్షిపేద్దనం సుక్షేత్ర సుపాత్రే చ హ్యూపం దత్తాం న నాస్యతి. మంచి పొలంలో విత్తనాలు నాటాలి. ధనాన్ని అర్హులైన వ్యక్తికి ఇవ్వాలి. మంచి పొలంలో నాటిన విత్తనాలను మరియు అర్హులైన వ్యక్తికి పేద నిస్సహాయ పేద ఇచ్చే దానాలను ఎప్పుడూ వృధా చేయకూడదు. జ్యేష్ఠ పూర్ణిమ నాడు ఈ వస్తువులను దానం చేయాలి. జ్యేష్ఠ పూర్ణిమ శుభ సందర్భంగా ఆహారాన్ని దానం చేయడం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ శుభ సందర్భంగా పేదలకు ఆహారం, బట్టలు మరియు విద్యను దానం చేసే నారాయణ సేవా సంస్థాన్ ప్రాజెక్టులలో సహకరించడం ద్వారా ధర్మంలో భాగం అవ్వండి. జ్యేష్ఠ పూర్ణిమ నాడు స్నానం మరియు దానం చేయడంతో పాటు విష్ణువును స్మరించి పూజించుకోవాలి. జ్యేష్ఠ పూర్ణిమ నాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. జ్యేష్ఠ పూర్ణిమ నాడు నిస్సహాయకులకు మరియు పేదలకు దానం చేయాలి. జ్యేష్ఠ పూర్ణిమ శుభ సందర్భంగా ఆహార ధాన్యాలు మొదలైనవి దానం చేయాలి. ఇదండి జ్యేష్ఠ పూర్ణిమ గురించి మనం అన్నీ కూడా తేదీ, తిథి, శుభముహూర్తం, ప్రాముఖ్యత అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవారంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.